యేసుక్రీస్తు ప్రభునామున మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. స్తోత్రం చెప్దాం ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి హెచ్చించునుగాక. మరి ప్రకటన గ్రంథాన్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో మనం ధ్యానం చేసాం. ఇంతకు ముందుగా మరి వీడియోలు చూస్తే మరి అందులో ఉంటుంది ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం. అలాగే 4వ అధ్యాయం మొదటి కొంత భాగంలో మరి సంఘాన్ని ప్రభువారు తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడికి ఎక్కిరమ్ము అనేటువంటి సమాధానంలో సంఘం మరి మధ్యాకాశంలోనికి ఎత్తబడింది. తర్వాత జరుగుతున్నటువంటి సంభవాలు మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము బైబిల్లో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా తీయండి, ఆసక్తికరమైనటువంటి విషయాలు మనం నేర్చుకుందాం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం నేను చదువుతున్నాను, మీరు చూడండి. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన 4 జీవులుండెను. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము వంటి ముఖము కలిగినది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఈ 4 జీవులలో ప్రతి జీవికి 6 రెక్కలుండెను. ఆ చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబవళ్ళు చెప్పుచుండెను. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించున్న వాడికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగునుగాకని ఆ జీవులు కీర్తించుచుండగా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో కనిపిస్తున్నటువంటి ఈ స్ఫటిక సముద్రము దగ్గర ఉన్నటువంటి సింహాసనం, స్ఫటిక సముద్రమును పోలినటువంటి ఒక ప్రదేశం అక్కడ ఉంది పరలోక రాజ్యంలో. యోహాను భక్తుడు ప్రార్థన చేయగా అక్కడ దర్శనంలో కనబడుతున్నటువంటి విషయాలు. ఆ సింహాసనం మధ్యలోను సింహాసనం చుట్టూను ముందు వెనుక భాగంలో కన్నులతో నిండినటువంటి 4 జీవులు ఉన్నాయి. ఆ 4 జీవులు ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిలో కనిపిస్తూ ఉన్నాయి. మరి మొదటి జీవి మరి ముఖము, దాని ముఖం ఎలా ఉంది అని అంటే సింహం వంటి ముఖముగా ఉన్నది. మరి రెండవ జీవి ముఖము దూడ వంటిదిగా ఉన్నది. మూడవ జీవి ముఖము మనుషుని ముఖం వంటిది. నాలుగవ జీవి మరి ఎగురుచున్న పక్షి వంటిది. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క జీవి యొక్క విషయాలు కొంతగా మనం పరిశీలన చేస్తే మరి ప్రకటన గ్రంథాన్ని అనేకులు అనేక రకాలుగా బోధిస్తున్నారు, అనేకమైన విషయాలు తెలియపరుస్తున్నారు.
మరి నాలుగు జీవులు మరి ప్రతిదానికి మరి ఆరేసి రెక్కలున్నాయని మరి యోహాను భక్తుడు కూడా చూశారు. అంత మాత్రమే కాదు, ఇవి మానక రాత్రింబవళ్ళు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మరి ఆయన స్తుతిస్తున్నాయి. అయితే ఈ నాలుగు జీవులు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఎవరి నాలుగు జీవులు, ఎందుకు అక్కడ అటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి కొన్ని విషయాలను మనం చూద్దాం. మొదటి జీవి ఎలా ఉన్నది అని అంటే సింహముఖమును పోలి ఉన్నది. రెండవ జీవి దూడముఖమును పోలి ఉన్నది. మూడవ జీవి మనిషిని పోలి ఉన్నది. నాలుగవ జీవి ఎగురుచున్న పక్షికి సాదృశ్యంగా ఉంది. అయితే మరి కొంతమంది మరి దైవజనుల్ని ఎవరిని అడిగిన ప్రకటన గ్రంథంలో ఈ నాలుగు జీవులు ఎవరయ్యానంటే నాలుగు జీవులు నాలుగు సువార్తలకు సాదృశ్యం అండి. అలాగే మరి సింహము మత్తయి సువార్తకు సాదృశ్యంగా ఉంది, దూడ మార్కు సువార్తకు సాదృశ్యంగా ఉంది, మనిషి ముఖము లూకా సువార్తకు సాదృశ్యంగా ఉంది, ఎగురుచున్న పక్షి మరి యోహాను సువార్తకు సాదృశ్యంగా ఉందని మరి చాలామంది బైబిల్ పండితులు అలాగే దాన్ని క్రోడీకరించారు. చాలామంది మరి అలాగే చదువుకుని దాని విషయంలోనే మరి అర్థం చేసుకుంటూ వెళుతున్నారు. అయితే మరి వాళ్ళు మాట్లాడడానికి కొన్ని ఆధారాలు అయితే బైబిల్లో ఉన్నాయి, వాటి ప్రకారమే మాట్లాడుతున్నారు. అయితే అది ఇది కరెక్ట్ అని నేను అనట్లేదు, కానీ ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థము. అక్కడ యేసుక్రీస్తు దగ్గర క్రీస్తు అను మరి క్రీస్తు అనేటువంటి పదం దగ్గర పైన ఒకటి ఉంది, ఫుట్ నోట్లో అభిషక్తుడు అని వ్రాయబడింది. కాబట్టి మత్తయి సువార్తలో యేసు ప్రభుని అభిషక్తుడుగా మరి మత్తయి గారు చూపించారు. అంత మాత్రమే కాదు, అభిషక్తుడు అని మాటకు అర్థము అభిషేకించబడిన వాడు అనగా రాజు. రాజుని హీబ్రూలో మెస్సియా అనేటువంటి పదంతో వాడతారు. మరి రాబోయేటువంటి మెస్సియా, రాబోయేటువంటి అభిషక్తుడు యేసు ప్రభువారే. మరి ఇజ్రాయేలీలకి విముక్తినిచ్చేది, శాంతినిచ్చేది మెస్సియే అని మరి మెస్సియాగా మరి యేసు ప్రభు వారిని చూస్తారు. మెస్సియా అనగా రాజు, రాజు సింహమును గుర్తు. సింహం ఎలాగైతే అడవిని పరిపాలన చేస్తుందో అలాగే ఈ లోకమునంతటిని కూడా యేసు ప్రభు వారు త్వరలో పరిపాలన చేస్తారు కనుక మరి సింహం is a loyalty, అంటే అథారిటీ కలిగినది, రాజసం కలిగినది. కాబట్టి యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో యేసు రాజుగా అభిషక్తుడిగా ఉన్నాడు కాబట్టి సింహము యేసు ప్రభు వారే అని కొంతమంది భక్తులు అలాగే బైబిల్ పండితులు కూడా చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, మార్కు సువార్త 10వ అధ్యాయం మరి 45వ వచనంలో అక్కడ ఒక మాట ఉంటుంది, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు ఆయన వచ్చెను, అనేకులకు మరి ప్రతిగా తన ప్రాణమునిచ్చి మరి రక్తము చేత కొన్నారు అనేటువంటి మాట మార్కు సువార్తలో మనం చూస్తాం. మార్కు సువార్తలో యేసు ప్రభు వారిని మార్కు గారు, జాన్ మార్కు గారు పరిచారకుడుగా చూపించారు. అంత మాత్రమే కాదు, పరిచర్య బాగా చేసేది ఏమిటి అని అంటే ఎద్దు.
అందుకని ఎవరన్నా ఒక వ్యక్తి బాగా కష్టపడుతూ ఉంటే, జీవితంలో ఎదుగుతూ ఉంటే, కష్టపడి శ్రమపడిన వారిని ఎద్దులా కష్టపడుతున్నారు అని, ఎద్దులాగా మరి శ్రమిస్తున్నారు అని ఒక కోడింగ్ భాషలో మనం మాట్లాడుతాం, మరి చూపిస్తాం. మరి అంత మాత్రమే కాదు, ఎద్దు పరిచర్యకు సాదృశ్యంగా ఉంది, సేవకు సాదృశ్యంగా ఉంది. తల వంచి రైతు ఏ పని అయితే చెప్తారో ఆ పనిని చేసేటువంటి ఎద్దుకు ప్రతిరూపంగా మరి యేసు ప్రభువారు మరి ఉన్నారు. అలాగే మార్కు సువార్త మరి యేసు ప్రభువారిని ఎద్దుగా చూపించింది. కాబట్టి రెండవ జీవి ఈ ఎద్దు ముఖం ఎవరైనారంటే మార్కు సువార్తలో కనిపిస్తున్న యేసు ప్రభువారని అనేకులు మరి చెప్పడం మనం చూసాం. మరి నేను కూడా చదివినటువంటి, మరి ఇంతకు ముందుగా కాలేజీలో చదివిన థియలాజికల్ బుక్స్లో మరి అవే మరి చాలామంది వ్రాశారు. మరి రష్యన్ రైటర్ అనేటువంటి మరి అక్కడ ఉన్నటువంటి విలియం బార్క్లే అనేటువంటి ఆయన కూడా ఈ విధంగానే క్రోడీకరించారు. మరి ఎక్కడ థియలాజికల్ బుక్లో చూసినా ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి నాలుగు జీవులను ఈ విధంగానే మరి చెప్పడం జరిగింది. అలాగే మరి మూడవ ముఖము మనిషి ముఖము. మనిషి ముఖం అనగా లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో అక్కడ వ్రాయబడినటువంటి మాటను మనం ధ్యానం చేస్తే, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అనేటువంటి మాటను మనం చూస్తాం. మనుష్య కుమారుడు అనగా మనిషి. యేసు ప్రభు వారి లోకములో ఉన్నంత కాలము కూడా మరి మనుష్య కుమారుడుగా, నేను మనుష్య కుమారుణ్ణి, మరి దేవుడు నన్ను పంపించారు అని ఒక మనిషిగా భూమి మీద ఉన్నంత కాలము కూడా మానవ రూపంలో 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించినటువంటి యేసు ప్రభు వారు మరి మానవుని రూపంలో ఉన్నారు. మరి మానవుని ముఖము మరి యేసు ప్రభు వారు. మానవుడు ఎటువంటి కష్టములు పడతారో, మానవుడు ఎటువంటి శ్రమలు మరి పడతారో, మానవుడు ఏ విధంగా జీవించాలో, మానవుడు ఏ విధంగా పాపమును లోకమును జయించి పరమ తండ్రి దగ్గరికి రావాలో అన్ని విషయాలు కూడా యేసు ప్రభువారు లూకా సువార్తలో చూపించారు. కాబట్టి మనుష్య కుమారుడిగా ఆయన చెప్పుకోవడానికి ఇష్టపడ్డారు. కాబట్టి మూడవ ముఖం పరలోకంలో యోహాను గారు చూస్తున్నటువంటి దర్శనంలో కనిపించిన ఆ నాలుగు జీవుల్లో మూడవ జీవ ముఖం మనిషి ముఖంలో ఉంది. ఆ మనిషి ముఖము కూడా మనిషి యేసు ప్రభువారే అని చాలామంది మరి చెబుతూ ఉంటారు. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త 20 అధ్యాయం 31వ వచనంలో యేసు దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు అని మీరు నమ్మునట్లు అనేటువంటి మాటను అక్కడ చూస్తాం. కాబట్టి యేసు ప్రభువారు దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అనగా పైన ఉండేటువంటి వారు. మరి గ్రద్ద కూడా పైన ఉన్నతమైనటువంటి స్థలంలో అది సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి గ్రద్ద దేవుని కుమారుడికి సాదృశ్యంగా ఉన్నది అని మరి చాలామంది బైబిల్ పండితులు చెప్పారు. మరి పక్షిరాజు ఉన్నతమైనటువంటి అనుభవం కలిగినది. అలాగే యేసు ప్రభు వారు పరలోకము నుంచి భూమి మీదకి వచ్చారు. ఆయన కూడా ఉన్నతమైనటువంటి అనుభవం కలిగిన వాడు. మరి అంత మాత్రమే కాదు, ఆయన అద్భుతాలు చేశారు ఈ లోకములో ఉన్నప్పుడు. అలాగే చనిపోయిన వారిని తిరిగి లేపారు.
భూమి మీద ఎవరూ చేయలేనటువంటి అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు కేవలం యేసు ప్రభువారు మాత్రమే చేశారు. దానిని బట్టి మరి ఈ పక్షిరాజు ఎవరు అని అంటే పరలోకము నుంచి భూమి మీదకి వచ్చినటువంటి యేసు ప్రభువారని. కాబట్టి మనం చూస్తున్న ప్రకటన గ్రంథంలో నాలుగు జీవుల్లో చూస్తున్నటువంటి నాలుగవ ముఖము పక్షి ముఖం, పక్షి ముఖము కూడా యేసు ప్రభువారని. అంత మాత్రమే కాదు, ఎగురుచున్నటువంటి పక్షి యోహాను సువార్తను సూచిస్తుందని మరి చాలామంది బైబిల్ పండితులు చెప్పారు. అంటే ఎలాగనంటే సింహము మత్తయి సువార్త అని, అలాగే దూడ మార్కు సువార్త అని, మనిషి ముఖము లూకా సువార్త అని, ఎగురుచున్న పక్షి యోహాను సువార్త అని మరి చాలామంది చెప్పారు. మీరు ఎక్కడ యూట్యూబ్లో కానీ లేదా మరి గూగుల్లో సెర్చ్ చేసినా సరే అదే మ్యాటరు మీకు దొరుకుతూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఇంకొక బోధ ఉంది. ఇంకొక బోధ ఏంటంటే కొంతమంది చివరి దినాల్లో రాబోయేటువంటి అబద్ధ క్రీస్తు ఈ నాలుగు మరి జీవులకు సాదృశ్యంగా ఉన్నాడు, ఆయన నాలుగు గుర్రాల మీద వస్తాడు. కాబట్టి ఈ నాలుగు జీవులు మరి యేసు ప్రభువారని, అంత మాత్రమే కాదు ఈ నాలుగు జీవులు అబద్ధ క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నవని మరి ఇంతకుముందు థియలాజికల్ వారు అలాగే చెప్పారు. మరి ఇప్పటి వరకు కూడా బైబిల్ పండితులు చెప్పిన దాన్ని బట్టి చాలామంది దైవజనులు కూడా అలాగే నేర్చుకుంటూ వచ్చారు. అయితే ఈ నాలుగు జీవులు యేసు ప్రభువారు అయితే గనక మనం ఒక విషయాన్ని గమనించాలి. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు దేవుడు నాకు ప్రభువు సర్వాధికారియు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబవళ్ళు మరి ఆయన స్తుతిస్తున్నాయని మరి అక్కడ వ్రాయబడి ఉంది. నిజంగా యేసు ప్రభువారి నాలుగు జీవులైతే యేసు ప్రభువారు తను తాను ఘనపరుచుకోరు, తను తాను మహిమపరుచుకోరు. కేవలం దేవదూతలు మాత్రమే దేవుణ్ణి మహిమపరుస్తాయి, కేవలం దేవదూతలు మాత్రమే దేవుని నామాన్ని కొనియాడతాయి. కాబట్టి యేసు ప్రభువారి నాలుగు జీవులైతే తనను తాను పొగుడుకోరు, తనను తాను కీర్తించుకోరు, తనను తాను స్తుతించుకోరు. కాబట్టి నాలుగు జీవులు ఎవరయ్యానంటే మరి ఉన్నతమైనటువంటి హై ర్యాంక్ కేటగిరీలో ఉన్నటువంటి సెరాపులు. అంత మాత్రమే కాదు, మరి రెండవ బోధ ఏమిటంటే వీరు అబద్ధ బోధకులు. ఈ నాలుగు జీవులు కూడా అబద్ధ బోధకులకు సాదృశ్యంగా ఉన్నది అని తెలియపరుస్తున్నారు. అది కూడా అబద్ధమే. అబద్ధ బోధకుడు అబద్ధ క్రీస్తు అయితే యేసు ప్రభు వారిని ఎందుకు స్తుతిస్తారు? యేసు ప్రభు వారిని ఎందుకు మహిమపరుస్తారు? అలాగా జరగడానికి వీలు లేదు. ఇంకొక బోధ ఒకటి ఉన్నది. అదేమిటనంటే మత్తయి సువార్త మరి మత్తయి గారు యూదులకు రాశారు అని, మార్కు సువార్త రోమీయులకు రాశారని, అలాగే లూకా సువార్త హెలెనీయులకు రాశారని, యోహాను సువార్త గ్రీకులకు రాశారని కూడా ఒక ప్రచారం ఉన్నది.
మరి మత్తయి సువార్త యూదులకు రాస్తే మనకెందుకు, మార్కు సువార్త రోమీయులకు రాస్తే మనం చదవలసిన పని లేదు, లూకా సువార్త హెలెనీలకు రాస్తే హెలెనీలే చదువుతారు, యోహాను సువార్త గ్రీకులకైతే మరి గ్రీకులే చదువుకుంటారు, మనకు అవసరం లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఈ యొక్క సమయంలో చెబుతున్నటువంటి మాట, అన్ని సువార్తలు అందరి కోసం రాశాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అంత మాత్రమే కాదు, ఈ 4 సువార్తలు సర్వ మానవాళికి దేవుడు వ్రాసింది. అంత మాత్రమే కాదు, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు సర్వ మానవాళి కొరకు, అన్ని జాతుల వారి కొరకు, అన్ని భాషల వారి కొరకు మరి యేసు ప్రభువారు అందరికీ ప్రభు అని, యేసు అందరికీ దేవుడని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ భాగం ఒకళ్ళకి, భాగం ఒకళ్ళు కానీ దేవుడేమీ పంచి ఇవ్వలేదు. బైబిల్ గ్రంథం అంతా కూడా సర్వమానవాళి ఉపయోగార్థమే వ్రాయబడినటువంటి సత్యదేవుని మాటలు. అంతమాగా ఈ సువార్తలు కూడా అందరికీ కూడా వ్రాయబడింది. కాబట్టి అసత్యాల నుంచి బయటకు రండి, సత్యాన్ని మీరు గమనించండి. కాబట్టి ఈ యొక్క 4 జీవులు ఎవరు అనంటే హై ర్యాంకులో ఉన్నటువంటి, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి సెరాపులు. దరిదాపుగా దేవదూతల్ని కోటాను కోట్లు దేవుడు తయారు చేసుకున్నాడు. బైబిల్ గ్రంథంలో 9 రకాల దేవదూతలు ఉన్నాయి. మనం 9 రకాలు మాట్లాడుకుని కానీ 4 రకాలు దేవదూతల గురించి మాట్లాడుకుని తర్వాత మనం ముగించుకుందాం త్వరగాను. అయితే ఇక్కడ కనబడుతున్నటువంటి దేవదూతలు ఎవరు అనంటే సుపీరియర్స్ అనగా సెరాపులు. సెరాపులు వీరు పరలోక రాజ్యంలో గొప్పవారు. 6 రెక్కలు ఉంటాయి ఈ సెరాపులకి. ఈ సెరాపులకి 6 రెక్కలు ఉంటాయి. 2 రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటారు, 2 రెక్కలతో కాళ్ళను కప్పుకుంటారు, 2 రెక్కలతో ఎగురుతూ సైన్యములకు అధిపతికి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో ఆయన స్తుతిస్తున్నారని యెషయా గ్రంథం 6 అధ్యాయం 2 వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నాయని. కాబట్టి ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 6 వచనంలో కనబడుతున్నటువంటి సెరాపులు, యెషయా గ్రంథం 6 అధ్యాయం 2 వచనంలో కనబడుతున్నటువంటి దేవుని దూతలు, అంటే ఆయనకు పైగా ఉన్నటువంటి సెరాపులు ఒక్కటే. ప్రకటన గ్రంథంలో వాటి రూపాన్ని మనకు చూపించారు. అలాగే యెషయా గ్రంథంలో వాటి పేరును మనకు చూపించారు. యెషయా గ్రంథంలో వాటి ముఖాన్ని మనకు చూపించలేదు, ప్రకటన గ్రంథంలో వాటి ముఖాన్ని మనకు చూపించారు. కాబట్టి బైబిల్ గ్రంథంలో కొంత అచ్చట కొంత ఇచ్చట వ్రాయబడి ఉంది. అన్నిటినీ కూడా దగ్గర చేర్చుకుని మనం చదివినట్లయితే అన్ని విషయాలు కూడా క్లారిఫై అవుతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రకటన గ్రంథంలో కనిపించిన మహాదూతలు, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో కనబడుతున్నటువంటి సెరాపులు రెండు ఒకటే. హల్లెలూయా. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఇక్కడ మనం చూడగలిగినట్లయితే ఆ నాలుగు జీవులు సెరాపులు అని మనం మాట్లాడుకున్నాం. అంత మాత్రమే కాదు, దేవుని దగ్గర ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి కేటగిరీ కలిగినటువంటి దూతలు, మొట్టమొదటి వారు దేవునికి పరిచర్య చేసేటువంటి వారు, దేవుణ్ణి మానక రాత్రింబవళ్ళు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేసి ఆయన నామాన్ని మహిమపరుస్తున్న వారు ఎవరైనంటే సెరాపులు. కాబట్టి రెండవ రకం దేవదూతలు ఎవరైనంటే కెరూబులు. యెహెజ్కేలు గ్రంథం 10వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసిన, యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో మనం చూసిన అక్కడ కూడా మనం కెరూబుల్ని చూడవచ్చు. ఇక్కడ జరుగుతున్న విషయం ఏమిటి అని అంటే, శరాపులకైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ముఖం ఉంటుంది, నలుగురు ఉంటారు వాళ్ళు. నాలుగు జీవులుగా నలుగురు దూతలుగా, సింహం ముఖము కలిగినటువంటి దేవదూత వేరుగా, దూడ ముఖం కలిగినటువంటి దేవదూత వేరుగా, అలాగే మనిషి ముఖం కలిగినటువంటి దేవదూత వేరుగా, అలాగే పక్షిరాజు ముఖం కలిగినటువంటి దేవదూత వేరుగా మనం చూస్తాం. కెరూబులు మాత్రం అలా కాదు. కెరూబులు ఎలా ఉంటాయనంటే ఒక్కొక్క దానికి నాలుగు ముఖాలు. సేమ్ అక్కడ ఏ ముఖాలు ఉన్నాయో ఈ నాలుగు ముఖాలు ఒక్కడికే ఉంటాయి. సింహం ముఖము, దూడ ముఖము, మూడవది మనిషి ముఖము, పక్షిరాజు ముఖము. ఈ కెరూబులు అనేటువంటి వారు మరి వారికైతే నాలుగు రెక్కలే ఉంటాయి. వీరు కూడా ఏం చేస్తారు అని అంటే దేవుని రాజ్యాన్ని నిర్మాణం చేయడంలోను, దేవుని రాజ్యంలో అంటే దేవుడు ఏ పని అయితే చెబుతారో ఆ పనిని చేయడంలో ముందుండేటువంటి వారు ఈ కెరూబులు. అలాగే యూదా పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో అక్కడ వ్రాయబడినటువంటి మాటను మనం చదివితే ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలు అనేటువంటి మాటను మనం చూస్తాం. కాబట్టి మొదటి రకం కేటగిరీ దేవదూతలు సెరాపులు, రెండవ రకం కెరూబులు. సెరాపులకి మరి ఒకటే ముఖం కలిగి ఉంటుంది, 6 రెక్కలు ఉంటాయి. కెరూబులు 4 ముఖాలు కలిగి ఉంటాయి, 4 రెక్కలు ఉంటాయి. మూడవది ప్రధాన దూతలు. ప్రధాన దూతలు మనకు తెలుసు, మిఖాయేలు దేవదూత, గాబ్రియేలు దేవదూత. యేసు ప్రభువారు పుట్టుక విషయంలో ఈ గాబ్రియేలు దేవదూత ప్రధాన పాత్ర పోషించింది. ఈ ప్రధాన దూతలు ఏం చేస్తాయనంటే దేవుని దగ్గర నుంచి ఏదైనా వర్తమానం భూమి మీదకి తీసుకుని రావాలి అని అంటే అవి తీసుకొస్తూ ఉంటాయి. కాబట్టి ఇక అలాగే మిఖాయేలు ప్రధాన దూత, యూదా పత్రికలు ఉంటుంది, మోషే శరీరము కోసము అపవాదితో పోరాడిందని. కాబట్టి దేవుడి దగ్గర నుంచి ఏదైనా వర్తమానం అందించాలంటే ఈ మిఖాయేలు దేవదూతలు, అలాగే ఈ యొక్క ప్రధాన దేవదూతలు గాబ్రియేలు దేవదూతలు ముందుకి వస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాదు, మనం తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి 4వ అధ్యాయం 16 వచనం చూస్తే ప్రధాన దూత శబ్దముతో ఆర్భాటముతో ప్రభు తిరిగి వస్తారని. కాబట్టి ప్రధాన దూతలు పరలోకం నుంచి భూమి మీదకి తిరుగుతూ ఉంటాయి. శరాపులు అయితే శరాపులు పరలోక రాజ్యములో దేవుని దగ్గరే ఉంటాయి, కెరూబులు పరలోక రాజ్యంలో దేవుని దగ్గర ఉంటాయి, భూమి మీదకి రావు. మూడో కేటగిరీ అయినటువంటి ప్రధాన దూతలు మాత్రం దేవుని దగ్గర నుంచి భూమి మీదకి వస్తూ వెళుతూ ఉంటాయి. మనుషులకి దేవుడు ఏదైనా వర్తమానం అందిస్తే అవి చెప్పడానికి ముందుంటాయి. అంత మాత్రమే కాదు, నాలుగవ రకం దూతలు మామూలు దూతలు.
వీటికి రెక్కలు అనేది ఉండవు. సెరాపులకైతే మరలా చెప్తున్న ఒకసారి విందాం. సెరాపులకి 6 రెక్కలు ఉంటాయి, ఒకటే ముఖం కలిగి ఉంటారు, వాళ్ళు నలుగురు ఉంటారు. కెరూబులు ఒక్కొక్కరికి 4 ముఖాలు ఉంటాయి, 4 రెక్కలు ఉంటాయి. ఈ ప్రధాన దూతలు మనిషి ముఖంతోనే ఉంటారు, వాళ్ళు రెండు రెండు రెక్కలు కలిగి ఉంటారు. అంటే 2 రెక్కలు మాత్రమే వారు కలిగి ఉంటారు. నాలుగవ రకం దేవదూతలు ఎవరైనా మామూలు దూతలు. వీరు మానవుల్లాగే ఉంటారు, వీరికి రెక్కలుండవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనంలో చూస్తే, ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండగా ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి అని, ఇద్దరు మనుషులు అక్కడ నిలిచి, గలిలయ మనుషులారా, ఎందుకు మేఘారూఢుడై వెళ్తున్నటువంటి యేసు ప్రభు వారిని చూస్తున్నారు, ఆయన ఏ రీతిగా వెళుతున్నారు ఆ రీతిగానే త్వరలో రాబోతారని కొన్ని హెచ్చరిక మాటలు, సువార్తను ప్రకటించేటువంటి ఇద్దరు మనుషులను చూస్తాం. ఆ ఇద్దరు మనుషులు ఎవరైనంటే దేవుని దూతలు, మామూలు దూతలు, కావలి దూతలు. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త 20 అధ్యాయం 11వ వచనంలో చూస్తే మరియాకి కనిపించినటువంటి దేవదూతలు, మరియా గారు మరి చనిపోయినటువంటి యేసు ప్రభు వారు తిరిగి లేచారు అని అంటే సమాధిలోనికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఇద్దరు మనుషులు కనబడతారు. వారు కూడా మామూలు దూతలు. ఆ ఇద్దరు మనుషులు దేవదూతల్ని పట్టుకుని, ఒక దేవదూతను పట్టుకుని మగ్దలేని మరియా మోసపోతున్న తోటమాలి అనుకుని, నా ప్రభుని ఎక్కడికి తీసుకుని వెళ్ళారో చెప్పు, ఆయన శరీరాన్ని నేను ఎత్తుకుని పోతాను, నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి ఆ దేవదూతతో చెప్పడం మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, లూకా సువార్త 24 అధ్యాయం 4వ వచనంలో చూస్తే మరి అక్కడ కొంతమంది మనుషులు, అంటే యేసు ప్రభువారిని చూడడానికి వెళ్ళినటువంటి శిష్యులు భయపడినప్పుడు ఆ పొరిలించబడినటువంటి రాయి మీద ప్రకాశమానమైనటువంటి ఇద్దరు మనుషులు కూర్చుని ఉంటారు. వారు కూడా చెబుతారు, నజరేయుడు అనేటువంటి యేసు ఇక్కడ లేడు, ఆయన మృతుల్లో మీరు వెతకొద్దు, ఆయన గలిలయ వెళ్ళి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని ఆయన పునరుద్ధానాన్ని ప్రకటించడానికి ప్రకాశమానమైనటువంటి ఇద్దరు మనుషులు అక్కడ కనిపిస్తారు. ఈ ప్రకాశమానమైనటువంటి ఇద్దరు మనుషులు ఎవరైనంటే దేవుని దూతలు. కాబట్టి ప్రియ స్నేహితులారా, వీరు కావలి దూతలు, వీరు మనకు సహాయం చేసేటువంటి వారు. అలాగే మార్కు సువార్త 16వ అధ్యాయం 5వ వచనంలో కూడా చూస్తే, అప్పుడు వారు సమాధిలో ప్రవేశించినప్పుడు ఒక పడుచువాడు తల దగ్గరను, అంటే యేసు ప్రభువారు తల దగ్గరను, ఇంకొక పడుచువారు యేసు ప్రభువారు కాళ్ళ దగ్గరను కూర్చుని ఉండడం వారు చూస్తారు. అంటే యేసు ప్రభు ఉండరు కానీ, అంటే లెఫ్ట్ సైడ్ ఒకడు, రైట్ సైడ్ ఒకడు కూర్చుని ఉండడం మనం చూస్తూ ఉంటాం. వీళ్ళు ఎవరైనంటే మామూలు దూతలు. కాబట్టి ఈ యొక్క మామూలు దూతలు ఎవరైనంటే మానవులకి సహాయం చేసేటువంటి వారు. దేవునామానికి మహిమ కలుగును గాక. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉంటాయని కీర్తన గ్రంథం తెలియపరుస్తుంది. అంత మాత్రమే కాదు, నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలు ఎత్తి పట్టుకుంటారు. అంటే దేవదూతలు కోటాను కోట్ల దేవదూతలు ఎందుకు పెట్టారంటే దేవుని నామను మహిమపరచడానికి. రెండవది, దేవుని పోలికలో తయారు చేయబడినటువంటి మానవునికి కాపుదల ఇవ్వడానికి, మానవుని రక్షించడానికి, మానవుని పాపము నుంచి లోకం నుంచి రక్షించి పరలోక రాజ్య నివాసులుగా చేయడానికి ఆయన తన దూతలను పెట్టారు. కాబట్టి ప్రతి మానవుడికి ఇద్దరిద్దరు దేవదూతలు, కావలి దూతలు, కుడివైపున ఒకరు ఎడమ వైపున ఒకరు కావలి దూతలు ఉంటా ఉంటారు. మరి యొక్క యావత్ ప్రపంచంలో 198 దేశాల్లో దరిదాపుగా మరి ఒక 750 కోట్ల మంది ఉంటే లేదా 800 కోట్ల మంది ఉంటే ఒక్కొక్కరికి మరి ఇద్దరు దేవదూతలు పెట్టారు. కాబట్టి మానవుని సంఖ్య కంటే దేవదూతల సంఖ్య ఎక్కువ. దేవదూతల్ని మరి దేవుడు ప్రతి ఒక్కరి కావలి దూతలుగా పెట్టారు దేవుని రాజ్యంలోనికి రావడానికి. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఒకానొక సందర్భంలో మరి సిరియా రాజు ఎలీషా ప్రవక్త మీదకి మరి యుద్ధానికి వచ్చినప్పుడు మరి అక్కడ సిరియా ఎలీషా ప్రవక్త దగ్గర ఉన్నటువంటి ఒక పనివాడు, అయ్యా అదిగో మన మీదకి సైన్యాధిపతి వస్తున్నాడు, యుద్ధానికి వస్తున్నాడు అన్నప్పుడు మరి ఎలీషా ప్రవక్త తన పనివాడికి చెప్పేది ఏమిటనంటే, ఒకసారి మన కర్మేలు పర్వతం చుట్టూ చూడు అని అన్నప్పుడు ఆయన కళ్ళు తెరవబడగానే అగ్ని రథాలు అక్కడ ఉండడం, అగ్ని గుర్రములు అక్కడ ఉండడం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ స్నేహితులారా, మన సైన్యం గొప్పది, మన దేవుడు గొప్పవాడు. ప్రతి మానవునికి కావలి దూతలు అనేటువంటి వారిని పెట్టారు. కాబట్టి ఇక్కడ సింహం ముఖము, ఎద్దు ముఖము, అలాగే మనిషి ముఖము, పక్షి ముఖము ఎందుకు కనిపించినాయనంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భంలో సింహానికి ఉన్నటువంటి బలము, శక్తి, తెలివి ఒక దేవదూతకున్నది. ఎద్దులో ఉన్నటువంటి శక్తి, బలము, ఆ తెలివి దేవదూతకున్నది. మనిషిలో ఉన్నటువంటి శక్తి, బలము దేవదూతకున్నది. అలాగే పక్షికి ఉన్నటువంటి ఆ ఎగిరేటువంటి తత్వము, శక్తి, బలము, జ్ఞానము ఈ యొక్క దేవదూతకున్నది. అంటే ఒక దేవదూతకి నాలుగు లక్షణాలు ఉంటాయి. ఒకటి సింహం లక్షణాలు ఒక దేవదూతలోనే ఉన్నాయి, ఎద్దు లక్షణాలు ఒక దేవదూతలోనే ఉన్నాయి, మనిషి లక్షణాలు ఒక దేవదూతలోనే ఉన్నాయి, అలాగే పక్షి వంటి ఆ లక్షణాలు కూడా ఒక దేవదూతలు. అంటే అంత పవర్ కలిగిన వారు, అంత శక్తి కలిగిన వారు, అంత బలము కలిగిన వారిని పరిశుద్ధాత్మ దేవుడు, దేవాది దేవుడు, తండ్రి అయినటువంటి యెహోవా ప్రతి మానవునికి కాపుదలిచ్చారు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకోండి, దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుని దగ్గరకు వచ్చినట్లయితే దేవుని దూతల్ని చుట్టూ ఉంటారు. ఒకవేళ దేవుణ్ణి విడిచిపెట్టి పాపం వైపు, లోకం వైపు వెళ్ళిపోతే దురాత్మల దగ్గర ఉంటారు. దురాత్మల దగ్గర ఉంటే నరకానికి తీసుకుని వెళ్తారు. నీకు ప్యాకెట్ అలవాటు చేస్తారు, సిగరెట్లు అలవాటు చేస్తారు, సినిమాలు అలవాటు చేస్తారు, స్త్రీలను అలవాటు చేస్తారు, పాపాన్ని అలవాటు చేసి, డబ్బును అలవాటు చేసి నిన్ను నరకానికి వెళ్ళేటట్లుగా చేస్తారు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ప్రార్థన చేయండి, ప్రార్థన పూర్వకంగా ఉండండి. ప్రార్థన పూర్వకంగా ఉన్న ప్రతి మనిషి చుట్టూ దేవుని దూతలు కాపుదల ఉంటారు.
మరి ప్రార్థన లేనటువంటి ప్రతి మనిషి చుట్టూ దెయ్యాలు కాపుదల ఉంటాయి. కాబట్టి దెయ్యాలు ఉంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, దేవుని దూతలు ఉంటే నువ్వు పరలోక రాజ్యానికి వెళతావు. కాబట్టి ఎల్లవేళ నువ్వు ప్రార్థన చేయి, అది ప్రభు చిత్తం. ఎల్లవేళ దేవుని నామను మహిమపరచు, అది ప్రభు చిత్తం. దేవునికి నీవు పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా ఉండాలని నీ జీవితాన్ని అప్పగించుకుని ఈ లోకంలో ఎక్కడ ఎటువంటి ప్రాబ్లములు కానీ, సమస్య కానీ, ఇబ్బందులు కానీ నువ్వు ఇరుక్కోకుండా ఉండాలి అనేది దేవుని ఉద్దేశం. కాబట్టి ప్రకటన గ్రంథంలో 4వ అధ్యాయంలో యోహాను గారికి కనిపించినటువంటి ఆ 4 జీవులు మరి సెరాపులని దేవుడు అనేక మంది కోటాను కోట్ల దేవదూతలు తయారు చేసుకున్నారని మనకు బైబిల్ గ్రంథంలో 9 రకాలు ఉన్నాయి. నేను 4 రకాలు చెప్పాను. కాబట్టి ఆఖరి రకమైనటువంటి మామూలు దూతలు నీకు నాకు కాపుదలను. కాబట్టి నువ్వు చింతించొద్దు, బాధపడొద్దు, ఇబ్బందులు గురవ్వద్దు. నీకు సహాయం చేయడానికి దేవుని దూతలు ఉన్నారు. నిన్ను బలపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. అటువంటి కృపా ధన్యత మనందరికీ తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.